ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లిలో ఇద్దరు బంగ్లాదేశీల కథ సుఖాంతం. ఊపిరి పీల్చుకున్న పట్టణ పోలీసులు. తల్లిదండ్రులు చూసిన పెళ్లి నచ్చక పరారీ. ఒకప్పటి బంగ్లాదేశీ కావటంతో మహమ్మద్ తయ్యాబ్తో అక్రమంగా భారతదేశంలోకి చొరబాటు. 2 నెలలుగా కాకినాడలో మైనర్ బాలిక నిర్బంధం. 13 ఏళ్లుగా దేశంలో ఉన్న గుర్తించని కేంద్ర నిఘా వర్గాలు. నేడు అనకాపల్లి పోలీసుల విచారణలో గుట్టురట్టు. మైనర్ బాలికను తిరిగి ఇంటికి పంపేందుకు సన్నాహాలు. అక్రమ చొరబాటుతో పాటు మైనర్ బాలికను తీసుకొచ్చినందుకు పోక్సో కేసు నమోదు. 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన కోర్టు. విశాఖ సెంట్రల్ జైలుకు తరలింపు.
Vikram Ali alias Mohammed Tayyib. Vikram Ali alias Mohammed Tayyib, 30 years. ఈయన బేసిక్గా మయన్మార్లో ఉండేవాడు. 2012లో అక్కడ జరిగిన సంఘర్షణలో ఆయన మయన్మార్ నుంచి బంగ్లాదేశ్ శరణార్థిగా వెళ్ళిపోయాడు. వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత ఆయన అక్కడ బంగ్లాదేశ్ రిఫ్యూజీ క్యాంప్ నుంచి దొంగతనంగా ఆ బార్డర్ క్రాస్ చేసి ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ సుమారుగా ఒక 10 సంవత్సరాలు ఆయన నివసించాడు. అదే సమయంలో అక్కడ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి అక్కడ 10 సంవత్సరాలు ఉన్న తర్వాత సుమారుగా ఒక 3 సంవత్సరాల క్రితం కాకినాడ వచ్చి అక్కడ సెటిల్ అయ్యాడు. అక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అక్కడే ఆయన భార్య, పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఈ వ్యక్తి సుమారుగా ఒక 2 నెలల క్రితం బంగ్లాదేశ్కి చెందిన ఒక మైనర్ బాలికకి వాళ్ళ ఇంట్లో వివాహం ఒకటి కుదిరింది. ఆ వివాహం ఆ అమ్మాయికి నచ్చలేదు. నచ్చక కొంచెం ఇంట్లో కన్ఫ్రంటేషన్ జరుగుతున్న సమయంలో ఈయన ఆ విషయం తెలుసుకొని ఆ అమ్మాయిని వేరే వ్యక్తుల ద్వారా అప్రోచ్ అయ్యాడు. ఇండియాలో అయితే మంచి పెళ్లి సంబంధం చూస్తానని చెప్పేసి ఆమెకి ప్రలోభ పెట్టి మాయమాటలు చెప్పి బార్డర్ దాటించి ఇండియా తీసుకుని రావడం జరిగింది. అలా బార్డర్ దాటి వచ్చిన అమ్మాయిని ఈయన కాకినాడలో తన ఇంట్లో ఈ రెండింటిని కూడా బంధించాడు. దీనికి సంబంధించి మాకు ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం రావడం జరిగింది. ఈ వ్యక్తి ఆ మైనర్ బాలికను తీసుకొని వేరే చోటకి ప్రయాణం చేస్తున్నాడనేసి తెలిసింది. ఆ విషయం తెలుసుకున్న మేము అనకాపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ బాలికను, ఆ ముద్దాయిని ఇద్దరిని విచారించిన తర్వాత ఆ ఫ్యాక్ట్స్ని బేస్ చేసుకొని సదరు వ్యక్తి మీద POCSO Act, Passport Act, Foreigners Act ప్రకారంగా కేసు నమోదు చేసి గౌరవనీయులైన కోర్టు వారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. కోర్టు ఉత్తర్వుల మేరకు ఆయనకి రిమాండ్ ఇచ్చారు. సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. ఈ బాలిక సంరక్షణ నిమిత్తం హోమ్కి తరలించడం జరిగింది. అలాగే బాలిక తల్లిదండ్రులకు కూడా ఈ విషయం తెలియపరచడం జరిగింది. బాలికని బంగ్లాదేశ్కి మళ్ళీ డిపోర్ట్ చేయడానికి ప్రొసీజర్ ప్రకారంగా చేపట్టవలసిన చర్యలన్నీ కూడా మేము మొదలుపెట్టాం.